కోదండరామ్ గారు, అమీర్ అలీ ఖాన్ గారి ఎమ్మెల్సీల అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా గమనిస్తున్నది. ఆ తీర్పు తాలూకు అంశాలన్నింటినీ కూడా, ఏ విధంగా జరిగిన కాన్సిక్వెన్స్ అన్నింటిని కూడా గమనించి రేపు సెప్టెంబర్ పదిహేడున జరగబోయే ఫైనల్ హియరింగ్స్ లో మా వైపే న్యాయం ఉందని చెప్పి మేము ఈరోజు ప్రూవ్ చేయగలం. ఎందుకంటే గత గవర్నర్ తప్పుబట్టి పక్కన పెట్టిన వాటిని రెండు సంవత్సరాలుగా మేము ఆ ఖాళీలను నింపకుండా ఈ ప్రభుత్వం ఉండలేదు, ఈ గవర్నర్ కూడా ఉండలేడు. కాబట్టే మేము ఆ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందనేది చెప్పడం జరుగుతుంది. తర్వాత గవర్నర్ గారి విచక్షణ అనేది వచ్చినప్పుడు ఈ గవర్నర్ గారి ముందు ఉన్న ప్రపోజల్స్ ను ఆయన సానుకూలంగా తీసుకోవడం ద్వారా ఆ నియామకం, ఆ ఎన్నిక జరిగింది. అది అసెంబ్లీలో, మండలిలో ప్రమాణ స్వీకారం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు వారు గత కొంతకాలంగా ఎమ్మెల్సీలుగా సభలో కూడా, సభ నిర్వహణలో కూడా వారు ఉండడం జరిగింది. కాబట్టి ఈ అంశాలన్నీ సుప్రీంకోర్టుకు ఆ సమాచారము ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వారిచ్చిన కోణం నుంచి తీర్పును అవగతం చేసుకుంటూనే మా యొక్క వాదన మళ్ళీ పదిహేడో తారీఖు నాడు సంపూర్ణంగా వినిపించే ప్రయత్నం చేస్తాం. కోదండరామ్ గారిది, అమీర్ అలీ ఖాన్ గారిది రద్దు అయినట్టుగా ప్రచారం చేయడం అనేది సగం సమాచారం మాత్రమే. పూర్తి స్థాయి వాదనలకు సెప్టెంబర్ పదిహేడును ఈరోజు సుప్రీంకోర్టు వారు తేదీని నిర్ణయించినందున ఆ రోజున మా యొక్క వాదనలో సానుకూలత ఏంటిది, సుప్రీంకోర్టు వారి ముందు మేము విన్నవించాల్సిన అంశాలు ఏమున్నాయో మేము అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. గతంలో కేసీఆర్ గారు సరైన పద్ధతిలో నియామకం చేయలేకపోవడం వల్ల, లేదంటే సరైన పత్రాలు సమర్పించలేకపోవడం వల్లనే గతంలో గవర్నర్ తమిళిసై గారు ఆ ప్రతిపాదనను తిరస్కరించడం జరిగింది. కాబట్టి అది వాళ్ళ సమస్య. అప్పటి ప్రభుత్వం ప్రమోట్ చేసింది అది అప్పుడున్న వారికి హక్కు మేరకు, లేదంటే అప్పుడున్న ప్రభుత్వం యొక్క బాధ్యత మేరకు. కానీ మా ప్రభుత్వం కేసీఆర్ గారి మాదిరిగా ఎలాంటి కోర్టు వ్యతిరేకంగా కానీ లేదంటే రాజ్యాంగ వ్యతిరేకంగా కానీ ఏ నియామకం చేయలేదు. మాకున్న పరిధిలో మేము చేసిన నియామకం అనేది సహేతుకం అని చెప్పి సుప్రీంకోర్టు వారి ముందు సంపూర్ణమైన సమాచారాన్ని మేము ఇవ్వడం జరుగుతుంది. అది సెప్టెంబర్ పదిహేడు నాడున పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వాదన వినిపించి ఆ తీర్పులో కూడా మేము విజయం సాధిస్తామనే నమ్మకం మాకుంది.
టిఆర్ఎస్ ప్రభుత్వం లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు శ్వేతపత్రంతో అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టడం జరిగింది. ఇవాళ అరకొర జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో మేము రెండు లక్షల కోట్ల అప్పులు చేసినాం, మూడు లక్షల కోట్ల అప్పులు చేసినాం అని చెప్తే వాళ్ళకు సమాచారం లేమి అని అనుకోవాలి. మా జీవన్ రెడ్డి గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే ఏదో సమాచారం ఇచ్చినట్టుగా మేము చూస్తున్నాము. ఆ లెక్కలేవో తేలాలంటే మీ వాళ్ళని అసెంబ్లీలో దాని మీద చర్చ పెట్టమనండి, అప్పుడు తెలుస్తుంది. శ్వేతపత్రం విడుదల అనేది అతి అఫీషియల్ కాన్స్టిట్యూషనల్ డాక్యుమెంట్. అది అక్కడ వచ్చిన అప్పుల వివరాల మీద కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. మేము ఇప్పుడు ఈ ఇరవై నెలల కాలంలో తెచ్చిన అప్పుల గురించి చర్చ చేస్తుంది కదా, మీరు తెచ్చిన అప్పులకు వడ్డీనే దాదాపు ఎనభై ఎనభై వేల కోట్ల పైచీలకు కట్టాల్సి వస్తున్నది. ఇలా మీరు పెట్టిన వైట్ ఎలిఫెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వహించడానికే సమస్య అవుతున్నది. రెండవది అతి ముఖ్యమైనది ఏంటంటే మీ వల్ల ఇంకో అప్పు పుట్టకుండా అయిపోయింది. ఉన్న ఆస్తులన్నీ తనఖా పెట్టి ఉన్నాయన్నీ అమ్మి ఇంకో బ్యాంక్ వచ్చి అప్పు కూడా ఇవ్వలేని స్థితికి ఈరోజు రాష్ట్రంని నెట్టివేసిన పరిస్థితి. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థిక దుబారా ఏదైతే ఉందో అది ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అతలాకుతలం చేసిన పరిస్థితిని గమనిస్తే మంచిది మిత్రుడని నేను హితవు చెప్తున్నా. మీ యొక్క ఆర్థిక విధ్వంసానికి సరైన వేదిక ఏంటంటే CAG report, controller and auditor general అని సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్క ప్రభుత్వం యొక్క పనితీరు, వాళ్ళు ఖర్చు పెట్టిన పైసా, వాటికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా చెప్తూ తెలంగాణ లాంటి విధ్వంసకర ఆర్థిక లావాదేవీలు నడిపిన రాష్ట్రం ఏది లేదని చెప్పి నానా చివాట్లు పెట్టిన పరిస్థితి. ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ విధంగా చివాట్లు పెట్టలే ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. కాబట్టి వాట్ కాగిచ్చిన రిపోర్ట్ చేస్తే ఈ రాష్ట్రాన్ని మీరు అధోగతి పాలు చేయడానికి, రాష్ట్రాన్ని దివాలా తీయడానికి ఏ విధంగా ప్రయత్నం చేసిండో తెలుస్తుంది. కాబట్టి ఎవరో ఇచ్చిన సమాచారం బేస్గా మనోడు జీవన్ రెడ్డి కనుక మాట్లాడితే మళ్ళీ సరి చూసుకో మిత్రమా అని చెప్పి ఆయనకు నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా దీని మీద మీరు ఎలాంటి చర్చకు సిద్ధమైనా సరే మేము దాని మీద సమాధానం చెప్పడానికి రెడీ. ప్రత్యేకించి నేను మనోని ద్వారా కూడా చెప్తున్నా, జీవన్ రెడ్డి మీకైనా కొంచెం ఏమైనా అవకాశం ఉంటే మీ నాయకుడిని వచ్చి ఈ లెక్కలన్నీ తేల్చమనండి. మీరు ఉత్తగానే ఏంది ట్రోల్స్ కొరకు లేకపోతే అబద్ధాలను ప్రచారం చేసే ప్రాపగండా టీం కొరకు ఇలాంటి ప్రకటనలు చేయడం వల్ల తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించిన వాళ్ళు అయితే తప్పితే అంతకు మీకు ఏం లేదు. ఆ పని చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను.